విద్యార్థులకు పరీక్ష ప్యాడ్ల అందజేత. గన్నేరువరం మండలంలోని జంగపల్లి గన్నేరువరం జడ్పీ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న నూట పదహారు మంది విద్యార్థులకు యూత్ కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పరీక్ష ప్యాడులు, పెన్నులు, హాల్ టికెట్ కవర్స్ గురువారం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు రాబోయే పరీక్షలలో ఉత్తమ ఫలితాలు సాధించాలని సూచించారు. పదిలో టెన్ బై టెన్ జీపీఏ సాధించిన విద్యార్థులకు ఐదు వేల రూపాయల బహుమతి అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి, అంజయ్య, షీల, శ్రీలత, శారద, రమేష్, యువజన నాయకులు గంటా గౌతమ్, సాయిదీప్, పొన్నాల సంతోష్ తదితరులు పాల్గొన్నారు.